షరతులు లేకుండా ముంపు గ్రామాల ప్రజలకు 5,04,000 రూపాయలను వెంటనే విడుదల చేయాలని, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటామని మాజీ జడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నందికమాన్ వద్ద బీఆర్ఎస్ నాయకులు మంగళవారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి బాధితులకు ఇందిరమ్మ ఇల్లు ప్రకటించారు. కాగా బీఆర్ఎస్ నాయకులు దీనిపై స్పందిస్తూ ఇందిరమ్మ ఇళ్లు కాకుండా ముంపు గ్రామాల భూ నిర్వాసితులకు 5,04,000 రూపాయల నగదును భూ నిర్వాసితుల ఖాతాలలో జమ చేయాలని డిమాండ్ చేశారు. 5,04,000 ఇస్తానని నమ్మించి గెలిచాక షరతులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపటి సీఎం సభలో ముంపు బాధితులకు పూర్తి నష్టపరిహారం ఏకకాలంలో చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వాలని, లేదంటే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ రేగులపాటి హరిచరణరావు, మాజీ సర్పంచ్ వెంకటరమణారావు ఉన్నారు.
సమస్యలు వెంటనే షరతులు లేకుండా 5,04,000.
పరిష్కరించాలి. అలివి కాని హామీలు 6 గ్యారంటీలు ఇచ్చి తెలంగాణ ముఖ్యమంత్రిగా గెలిచి వేములవాడకు పర్యటనకు దేవస్థానానికి వస్తున్న సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముంపు గ్రామాలకు అలివి కాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీల తర్వాత 7వ గ్యారంటీ ముంపు గ్రామాలుగా తీసుకుంటానని చెప్పి ఈరోజు ఈ 7 గ్యారంటీలలో 10,000 పైచిలుకు కుటుంబాలకు ప్రతి కుటుంబానికి 5,04,000 ఇస్తానని చెప్పి అప్పుడు నమ్మబలికి మా ముంపు గ్రామాల 10,000 ఓట్లు దండుకొని గెలిచిన స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే సూచన చేస్తున్నాము. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఏదైతే 10,600 కుటుంబాలకు మీరు 5,04,000 ఇస్తానన్నారో ఇవాళ సగానికి సగం మొండి చేయి చూపించి వారందరికీ అలివి కాని ఈ ఇందిరమ్మ ఇల్లు పథకాలను ముందు పెట్టి మీరు రేపు పర్యటనకు వస్తున్నారు. కావున ఈ 4,600 కుటుంబాలకు గాను మిగతా కుటుంబాలకు కూడా మొత్తం భూ నిర్వసితులకు ప్రతి ఒక్కరికి ఈ 5,04,000 4,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని.
కాంగ్రెస్ పార్టీ తరఫున మన పొన్నం ప్రభాకర్ కానీ, శ్రీధర్ బాబు కానీ, కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి మా మిడ్ మానేరులో నిద్రించారు, వ్యతిరేకించారు. మరి ఇప్పుడు మీరు ప్రభుత్వానికి వచ్చారు కదా, 11 నెలలు అవుతుంది, మా సమస్య ఇప్పటి వరకు కూడా ఏది ఎలాంటి సమస్య కూడా పరిష్కరించలేదు. ఖచ్చితంగా మీరు రేపు ఈ రోజు వరకు కూడా మీరు ఆలోచించి మా సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించాలి. లేని ఎదుట మేము రేపటికి కూడా మేము అడ్డుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కాసుకోండి. ఎందుకంటే మేము ఇప్పుడు చెప్తున్నాము, రేపు కూడా మేము ఎక్కడ అడ్డుకునేది కూడా మేము చెప్పలేని పరిస్థితులు ఉన్నాం. ముంపు గ్రామ సమస్యలు పరిష్కరించాలి. విద్యార్థులకు, మన మహిళలకు కూడా ఇదివరకు కూడా 18 సంవత్సరాల నిండా మహిళలకు కూడా రాలేదు. సంఖ్యపల్లిలో 45 ఇళ్ళ నిర్వాసితులకు కూడా ఇదివరకు డబ్బులు ఇవ్వలేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు హామీ రేపటి వరకు మాకు ఈ నైట్ వరకు జీవో తీసుకురావాలి. లేదంటే మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి ముంపు గ్రామాల తరఫున మేము తెలియజేసుకుంటున్నాం.
మీరు ప్రతి ఒక్కరికి నిర్వాసితులను నిర్వాసితులు లేక ఉంచి ప్రతి ఒక్క నిర్వాసితుడికి 10,000 మంది పైచిలకు ఉన్న నిర్వాసితులు అందరినీ కూడా గుర్తించి నగదు బదిలీ రూపేణా, ఇందిరమ్మ ఇండ్లు కాదు, నగదు బదిలీ రూపేణా గెజిట్ ప్రకారం ప్రతి ఒక్కరికి 5,04,000 మీరు చెల్లించినట్లయితే నిజంగా మీరు దయామయులు అవుతారు. ఇంతకుముందు గతంలో ఉన్న మిడ్మానేరు బాధిత సంఘాలు ఇప్పుడు ఎక్కడ పోయినాయి? వాళ్ళే కదా కుదురుపాక నుండి నీలోజిపల్లి నుండి పాదయాత్ర చేసిన వాళ్ళందరూ సోయి లేకుండా ఇప్పుడు పడుకొని ఉన్నారా? అప్పుడు మీరేం హామీ ఇచ్చారు? 5,04,000 కోసమే కదా మీరు తిరిగిన పాదయాత్ర చేసింది. ఇప్పుడు మాత్రం సగం మందికి ఇస్తా అంటే సంకనక్కుంటే ఎందుకుంటారు అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఏదైతే ఒక స్టాండ్ తీసుకొని 10 ఏళ్ళు పోరాటం చేసారో అదే స్టాండ్ మీద ఇప్పుడు మీరు మీ ప్రభుత్వాన్ని అడగండి, మీ చేతిలో ఉంది. కానీ సోయి లేకుండా ఇప్పుడు నిద్రపోయి 5 లక్షలు ఇవ్వగానే అతి పటాకాలు కొట్టుడు, ఇది ఎంతవరకు సమంజసం?
రేపటి రోజున గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాజన్న దర్శనానికి వస్తున్న సందర్భంలో మొన్న మరొక్కసారి ముప్పు గ్రామాలను మోసం చేసే కాంగ్రెస్ పార్టీ ఒక జీవోను విడుదల చేసి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఒక జీవోను విడుదల చేసి మరొక్కసారి ముప్పు గ్రామ ప్రజలను మోసం చేసే ప్రక్రియ స్టార్ట్ చేసిర్రు. మేము డిమాండ్ చేసేది ఒకటే, మీరు ఏదైతే ఇక్కడికి వేములవాడ పర్యటనకు పిసిసి అధ్యక్షుని పదవిలో వచ్చి రుద్రవరంలో బాస చేసి రాస్తారోక చేసి వంట వార్పు చేసి పాదయాత్ర చేసి ఇక్కడికి ఇచ్చిన గత ప్రభుత్వం 5,04,000 ఇయ్యలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఏ షరతులు లేకుండా 5,04,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇక్కడ ప్రజలకు హామీ ఇచ్చి మొన్న రానున్న ఎన్నికల్లో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అదే మాట చెప్పి ఈ తెలంగాణకు 6 గ్యారెంటీలు అని చెప్పి మోసం చేసి 7వ గ్యారంటీ ముప్పు గ్రామాలు అని చెప్పి 5,04,000 ఏడో గ్యారంటీ ఇస్తున్నా ఖచ్చితంగా ఇంటింటికి ఒక స్పెషల్గా రెడీ చేసి ఒక పాంప్లెమెంట్ పంచి ఖచ్చితంగా మీకు 5,04,000 రూపాయలు ఇప్పిస్తా, ఆ బాధ్యత నాది అని చెప్పి ఇక్కడ ఓట్లు దండుకొని ఇక్కడి ప్రాంత ప్రజలు అదే ఆశ చూసి అనేక అన్ని గ్రామాలల్లా మెజార్టీ ఓట్లు వేసి మీకు ఇక్కడ గెలిపించడం జరిగింది. ఇప్పుడు గెలిపించి ఇప్పుడేమో 4,000 మందికి పైచిలుకు మందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఇంకా 5,000 మంది పైచిలుకు ఏమి ఇయ్య అని చెప్పి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి. 10,000 పైచిలుకు కుటుంబాలకు ఏదైతే పట్టా ప్యాకేజ్ ఇచ్చిర్రో ఖచ్చితంగా ఆ పట్టా ప్యాకేజ్ ఇచ్చిన వారికి 5,04,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మీరు ఇక్కడికి వచ్చి ఈ పర్యటనకు వస్తున్నారో రేపు ఖచ్చితంగా ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నాయకులు అయితేంది, స్థానిక ఎమ్మెల్యే అయితేంది, ముఖ్యమంత్రి గారితోని ఇక్కడ ఖచ్చితంగా 5,04,000 రూపాయలు ఇప్పిస్తానని చెప్పి రేపు డయాస్ మీద ఖచ్చితంగా మీరు అనౌన్స్మెంట్ చేపియాలి. లేని పక్షంలో మేము పార్టీ ఉధృతంగా మీ వెంట పడుతుంది. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇక్కడ డిమాండ్ చేసిర్రో ఆ డిమాండ్ ఇప్పిస్తా అని చెప్పిరో ఖచ్చితంగా అది నెరవేర్చే వరకు ముప్పు గ్రామాల ప్రజల వెంట ఉండి మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.